హాయ్, నమస్తే. మన రాష్ట్ర సీఎం సిబిఎన్ గారి నోట ఈ మధ్య కాలంలో మనం రెగ్యులర్గా వింటున్న word PPP model or P4 model, అంటే public private partnership or public private and people partnership. So PPP or P4 మోడల్ని మనం రెగ్యులర్గా వింటున్నాం. సో మన స్టేట్ హైవేస్ని ఈ PPP model or P4 మోడల్లోకి తీసుకురావాలని, అదేవిధంగా మన రాష్ట్ర మెడికల్ కాలేజెస్ కమ్ హాస్పిటల్కి సంబంధించి కూడా ఈ P4 మోడల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం అయితే ఆల్మోస్ట్ నిర్ణయం తీసుకుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించిన వర్క్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. సో ఈరోజు మన వీడియోలో ఈ P4 model అంటే ఏంటి, దీనివల్ల ప్రభుత్వానికి ఏంటి ఉపయోగం, ప్రజలకి ఏంటి ఉపయోగం అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. సో మొదటగా ఈ P4 మోడల్ని మన రాష్ట్ర స్టేట్ హైవేస్కి సంబంధించి, అదేవిధంగా మెడికల్ కాలేజెస్ కమ్ హాస్పిటల్కి సంబంధించి ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నార్మల్గా ఈ రవాణా, వైద్య, విద్య ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకు ఫ్రీగా అందించాల్సిన సర్వీసెస్. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మన సీఎం గారు ఈ P4 మోడల్ని ఈ రోడ్స్కి సంబంధించి, మెడికల్ కాలేజీకి సంబంధించి తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. సో మన స్టేట్ హైవేస్కి సంబంధించి ఈ P4 మోడల్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఏం జరుగుతుంది అని మనం ఒకసారి పరిశీలిస్తే, మొదటగా ఈ స్టేట్ హైవేస్ అన్నింటినీ కూడా ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఆ రోడ్స్ అన్నింటినీ కూడా బాగు చేసి, డెవలప్ చేసి, అక్కడక్కడ టోల్ గేట్స్ అనేది పెట్టుకొని అక్కడ డబ్బులను మన టోల్ ఛార్జెస్ రూపంలో కలెక్ట్ చేసుకుంటారు. సో వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్, ఆ రోడ్డు డెవలప్ చేయడానికి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ని ప్రజల దగ్గర నుంచి, పబ్లిక్ దగ్గర నుంచి, పీపుల్ దగ్గర నుంచి ఆ టోల్ ఛార్జెస్ రూపంలో కలెక్ట్ చేసుకొని వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్కి వాళ్ళు ఆదాయం పొందడానికైతే చూస్తారు. సో దీనివల్ల ఆ ప్రైవేట్ వ్యక్తులకైతే ఆదాయం దొరుకుతుంది, మనకు ప్రజలకు మంచి రోడ్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ప్రభుత్వం ఇక్కడెక్కడ పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మెడికల్ కాలేజెస్ కమ్ హాస్పిటల్కి సంబంధించి కూడా కేవలం ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ భూములు మాత్రమే ప్రభుత్వం చేతిలో ఉంటాయి. అక్కడ ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అనేవి అక్కడ డెవలప్మెంట్ అయితేనేమి, సర్వీసెస్ అయితేనేమి, ప్రతిదీ కూడా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టి అక్కడ మంచి మంచి సర్వీసెస్ అయితే మనకి ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తారు. సో దీనికి అనుకూలంగా వాళ్ళు అక్కడ మెడికల్ కాలేజ్ సీట్స్ని కానీ, అదేవిధంగా మెడికల్ సర్వీసెస్ని కానీ దానికి సంబంధించి ఛార్జెస్ని అయితే వాళ్ళు ప్రజల నుంచి కలెక్ట్ చేయడం అనేది మనం చూస్తూ ఉంటాం. సో బేసిక్గా మనకు హాస్పిటల్స్లో మంచి సర్వీసెస్ అయితే మనం ప్రజలు పొందడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా నామినల్ ఛార్జెస్ అనేది ప్రజల నుంచి కలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. So end of the day ఇవన్నీ కూడా మనకు ఫ్రీగా పొందాల్సిన సర్వీసెస్ అయినప్పటికీ ఇప్పుడున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ అనేది ఈ P4 మోడల్ని ఈ ఈ ఈ ఫీల్డ్లో అమలు చేయడానికి ప్రయత్నిస్తుంది. సో దీనివల్ల ప్రభుత్వం నుంచి ఎటువంటి ఖర్చు పెట్టనవసరం లేదు. ప్రైవేట్ వ్యక్తులే ఆ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి డబ్బులు కలెక్ట్ చేసుకొని మనకి మంచి సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఒక మంచి ఉద్దేశమే అయినా కానీ ఇది ప్రజల్లో ఒక అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ అనేది తీసుకెళ్ళకోకుండా ఇంప్లిమెంట్ చేయడం వల్ల ప్రభుత్వానికి, మన ప్రజలకు మంచి జరిగే అవకాశం అయినప్పటికీ కూడా రాజకీయంగా ఆ రాజకీయ పార్టీకి కొద్దిగా ఇబ్బందులు అయితే ఖచ్చితంగా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది తీసుకెళ్తే రాజకీయంగా ఆ ప్రభుత్వానికి హెల్ప్ అవుతుంది అనేది నా ఉద్దేశం. Thank you.